హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Welcome to Telugu village TV. Friends, జై శ్రీరామ్ అందరికీ. ఫ్రెండ్స్, అయోధ్య టు మంచిర్యాల ప్రయాణము, తిరుగు ప్రయాణము అయోధ్య టూర్ నుండి వెళ్తూ ఈ ట్రైన్లో భక్తులందరి స్పందన, వారి మదిలోని మాట తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఫస్ట్ భోగి నుండి లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్. ఎస్ 19లోకి వచ్చినాము. ఇక్కడ కూడా భక్తుల స్పందన తెలియజేసుకుందాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. మాట్లాడుతారా స్వామి? జై శ్రీరామ్. మాట్లాడుతారా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. సిస్టర్, మీరు మాట్లాడతారా? మీరు మాట్లాడతారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్ చెప్పు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి,
జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
పర్లేదు, ఈ యాత్ర చాలా అద్భుతంగా ఉంది, మాకు నచ్చింది. రాముని దర్శన భాగ్యం కలిగింది మాకు. కలిగించినందుకు హిందూ పరివారికి అందరికీ మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్. భోగి నెంబర్ 19లో ఉన్నాము. ఇక్కడ మంచిర్యాల భక్తులు ఉన్నారు. వీరి మనసులోని భావాలను మనం తెలుసుకుందాం మందిరం గురించి. జై శ్రీరామ్. స్వామి, మీ పేరు వివరాలు చెప్పి మీ అనుభూతిని, మీ మనసులో కలిగిన అనుభూతిని తెలియజేయండి.
చెప్పండి.
నా పేరు విద్యాసాగర్, RK6 Srirampur నుంచి వెళ్ళి వచ్చినాము. ఇది బీజేపీ పార్టీ తరఫున ఈ యొక్క యాత్ర అనేది బాగా సేఫ్టీగా ఉన్నది.
నెంబర్ సేవ్ చేసుకున్నారు.
మరియు మంచిర్యాలలో కూడా మనం రిసీవ్ చేసుకుని కానీ, మరియు ట్రైన్లో ఎక్కించరాక కూడా మాకు సెక్యూరిటీగా ఒక భద్రతగా మోడీ గారు చాలా పెద్ద ఆలోచనతోటి ఈ యొక్క ఆస్థా స్పెషల్ చేసినందుకు ప్రత్యేకంగా మోడీ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇది భక్తి పరంగా కానీ యాత్ర పరంగా కానీ చాలా అద్భుతంగా ఉన్నది. ఎంత సెక్యూరిటీ అంటే వేరే వాళ్ళకు దీనిలో ఎంట్రీ లేకుండా ప్రతి స్టేషన్లో ఎంత సెక్యూరిటీ పరంగా ఉన్నదంటే దీన్ని అద్భుతంగా అమోఘంగా ఉన్నది. ఎవరన్నా కూడా రావచ్చు, చిన్నాళ్ళు కాను పెద్దలు కాను ముసలోళ్ళు కూడా రావడానికి చాలా మంచిగా ఉన్నది. ఎందుకంటే సెక్యూరిటీ పరంగా ఉన్నది కాబట్టి చాలా అద్భుతం. అక్కడ కూడా రిసీవ్ చేసుకున్న పరంగా కానీ, మరియు ట్రైన్ల టీ టిఫిన్ ఫుడ్ పరంగా కానీ అన్నీ కూడా మంచి అనుకూలంగా ఉన్నాయి. చాలా అద్భుతము, చాలా అమోఘము, చాలా సంతోషంగా ఉన్నది. అందరూ కూడా ఈ యాత్రను ఇట్లనే ఇదే విధిగా కొనసాగించి ప్రతి ఒక్కరూ చూసే విధంగా బాలరాముడు అయోధ్యలో చాలా, అది కూడా అక్కడ ప్లస్ పరంగా కానీ అన్నిటి పరంగానే మంచిగానే ఉన్నాయి. కాకపోతే ఇంకా కంప్లీట్ కాలేదు. మళ్ళీ ఒక 2-3 ఏళ్ళలో అవి పడుతుంది కావచ్చు. పడితే ఇంకా అద్భుతంగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇప్పుడు మీరు ఫ్యామిలీతో రావడం జరిగింది. ఇక్కడ మనకు ఈ మందిరము కొత్తగా మనకు స్టార్ట్ అయింది. మనకు విగ్రహ ప్రతిష్టాపన చేసి కూడా చాలా రోజులు ఏమి అవ్వట్లేదు. ఇక్కడ మీరు ఏమేమి వసతులు ఉన్నాయి, వసతులు లేవు అని తెలుసుకోకుండా, అంటే మీకు తెలిసి వచ్చిరా, అంటే నమ్మకంతో వచ్చిరా? ఇప్పుడు మీరు ఫ్యామిలీతో వచ్చారు కదా, ఏ నమ్మకంతో రావడం అది చెప్పండి.
నమ్మకం అనేది ఏంటంటే, నమ్మకం పరంగా అంటే నాకు బీజేపీ తరఫు నుంచి వెళ్ళి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ వచ్చుతోనే మేము అలాగే నమ్మకం కొద్దీ వాళ్ళ అండ్ వాళ్ళ ఉంటే ఒక సేఫ్టీగా, ఒక సెక్యూరిటీగా ఉంటుందన్న ఉద్దేశం కొద్దీ ఆలోచించి నా ఫ్యామిలీతోని నా ఫ్యామిలీ నంబర్లను టికెట్స్ బుక్ చేయించి వాళ్ళ ద్వారానే ఈ విధంగా చేసి 100% మాకు సెక్యూరిటీగా ఉంటుందన్న ఆలోచన కొద్దీ మేము ఫ్యామిలీతోని రావడం జరిగింది.
రావడం జరిగింది. ఓకే, మీకు ఇప్పుడు అక్కడ బీజేపీ వాళ్ళు భక్తులు రామయ్య భక్తులు మీకు తెలియజేసారు కదా, తెలియజేసిన విధంగానే ఉందా? భద్రత కానీ సదుపాయాలు కానీ అవన్నీ వాళ్ళు చెప్పినట్టుగానే ఉన్నాయా? ఏమైనా లోటుపాట్లు జరిగినాయా? అది చెప్పండి.
ఎలాంటి లోటుపాట్లు లేవు. వాళ్ళు ఫుడ్ ఇస్తా అన్నారు, టిఫిన్ ఇస్తా అన్నారు, మంచి సెక్యూరిటీ ఉంటా అని చెప్పారు. మరియు అక్కడ కూడా అదే విధంగా ఉన్నది. అదే విధంగా మనం రిసీవ్ చేసుకున్న కానీ ఆ గుడారాలు కానీ చెప్పిన పరంగా ఆ విధంగా ఉన్నది. సెక్యూరిటీ పరంగా కానీ మరి అక్కడ రిసీవ్ చేసుకున్న పరంగా కానీ అన్ని బెడ్స్ కానీ గుడారాలు ఏర్పాటు చేసి బెడ్స్ గిడ్స్ అన్ని మంచి అనుకూలంగానే ఉన్నాయి. బాగా సంతోషం, చాలా సంతోషంగా ఉన్నది.
ఓకే ఓకే. ఇప్పుడు మనకు ఇచ్చిన అతిథి గృహాల దగ్గర ఆ సదుపాయాల గురించి చెప్పండి.
సదుపాయాలు ఒక బెడ్ ఉన్నది, వాళ్ళు బెడ్షీట్ ఇస్తున్నారు, కప్పుకోవడానికి దుప్పట్లు అవి అన్ని ఇస్తున్నారు. టాయిలెట్ ఉన్నది, వాటర్ ఉన్నది, అన్ని స్పెషాలిటీ ఉన్నాయి.
ఇప్పుడు టెంట్ సిటీలో మనకు అతిథి గృహాలు ఇవ్వడం జరిగింది కదా.
ఆవు.
ఆ అతిథి గృహాల దగ్గర మీకు అంటే మేము బ్యాచిలర్గా వచ్చినాము, ఎక్కడైనా తింటాము ఏదైనా పడుకుంటాము. మీరు ఫ్యామిలీతో రావడం జరిగింది కదా, మీకు వేరే అకామిడేషన్ ఏమన్నా ఇచ్చిర్రా? మీకు సదుపాయాలు ఎట్లా కలిగినాయి? ఆహారమే కావచ్చు, మిగతా ఇప్పుడు పడుకోవడానికే కావచ్చు, వాటి గురించి చెప్పండి.
అక్కడ టెంట్ సిటీలో అతిథి గృహాలు అంటే ఇప్పుడు మనకు గుడారాలు ఏర్పాటు చేశారు. గుడారాలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి బెడ్ ఇచ్చారు, మరియు ఫుడ్ కూడా ఇచ్చారు అక్కడ.
ఇప్పుడు ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి వేరే ఇవ్వడం జరిగిందా?
లేదు లేదు, అట్లేం లేదు. కాకపోతే ఏంటంటే మన బెడ్స్ మనం మేము నలుగురే ఉన్నాం. నలుగురు ఉంటే మాకు లేడీస్ లేడీస్ సపరేట్ ఇచ్చారు, జెంట్స్ జెంట్స్ సపరేట్ ఉన్నది. ఇది ఒకటి యాక్సెప్ట్, ఎందుకంటే లేడీస్ లేడీస్ మధ్య అనుకూలంగా ఉంచారు, జెంట్స్ జెంట్స్ అనుకూలంగా ఉంచారు.
అవును.
దీనికి యాక్సెప్ట్, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్.
ఇప్పుడు పురుషులందరికీ అంటే బ్యాచిలర్గా ఒంటరిగా వచ్చిన వాళ్ళందరికీ వేరే అకామిడేషన్ మాకు ఇచ్చారు. ఇప్పుడు ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళకి వేరే అకామిడేషన్ ఇచ్చారా? వాటి గురించి చెప్పండి.
ఇప్పుడు ఫ్యామిలీతో వచ్చిన వారికి ఫ్యామిలీకి లేడీస్ పరంగా లేడీస్కి ఇచ్చారు, జెంట్స్కు జెంట్స్కి ఇచ్చారు. యూత్ వాళ్ళు వచ్చారు కదా, యూత్ వాళ్ళను వాళ్ళకు సపరేట్గా గుడారాలు ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళను సపరేట్గా ఇవ్వడం, బెడ్స్ కానీ అవన్నీ అరేంజ్ చేయడం జరిగింది.
ఇప్పుడు అతిథి గృహాలలో మీకు అన్నదాన సదుపాయం ఏమైనా కల్పించారా?
అన్నదాన సదుపాయం ఉన్నది, టీ టిఫిన్ అన్నం కూడా పెట్టారు.
ఓకే. వాటర్ సదుపాయం అన్నీ సమకూలంగా ఉన్నాయా?
స్నానాల గదులు ఉన్నాయి, వాటర్ ఫెసిలిటీ ఉన్నది, టాయిలెట్ రూమ్స్ ఉన్నాయి, అన్నీ అనుకూలంగా మనకు మన ఇంట్లో ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా అనుకూలంగా తయారు చేసారు.
ఓకే అండి. ఇప్పుడు ఉదయం స్నానం చేయంగానే మందిరానికి మీరు మిమ్మల్ని ఎలా తీసుకెళ్లారు?
బస్సులు అరేంజ్ చేశారు, ఎలక్ట్రికల్ బస్సులు అరేంజ్ చేశారు, అందులోనే వెళ్ళినాం.
అందులో వెళ్ళారు. ఓకే. ఇప్పుడు మనకు మందిర్ దగ్గరికి ఆ చౌరస్తా దగ్గరికి చేరుకున్న తర్వాత ఇప్పుడు మందిరంలో ఆ భగవంతుని దర్శనం, దేవుని దర్శనము ఎలా జరిగింది? మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు? మీరు ఏమన్నా సామాన్లు అవన్నీ ఇస్తే మీరు ఎక్కడ పెట్టుకున్నారు? వాటి గురించి చెప్పండి.
ఇప్పుడు గుడారంలో సామాన్లు పెట్టుకోవడం జరిగింది. అక్కడ నుండి ఎలక్ట్రికల్ అయోధ్య వాళ్ళు బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది.
బస్సు
బస్సులో పోయినాము. పోయి ఫస్ట్ అక్కడ మన సెల్స్ కానీ ఇవి కానీ అన్నీ కూడా లాకర్లో పెట్టడం జరిగింది.
లతా మంగేష్కర్ చౌక్
లాకర్లో పెట్టి లైన్లో నిల్చోవడం జరిగింది.
ఫ్రీ లాకర్,
చాలా ఫ్రీ లాకర్ కూడా ఎలాంటి డబ్బులు లేవు.
చెప్పులకు కావచ్చు, లాకర్కి కావచ్చు,
చెప్పులు అన్నీ దేనికైనా కూడా అన్ని ఫ్రీనే.
ఫ్రీ
మరియు లైన్లో మంచి అనుకూలంగా ఎలాంటి ఒత్తిడి కానీ ఎలాంటి ప్రెషర్ లేకుండా ఇబ్బంది లేకుండా లైన్లో బాలరాముడిని దర్శనం చేసుకోవడం జరిగింది.
ఇబ్బంది లేదు.
చాలా అద్భుతంగా ఉన్నది. బాలరాముడు అమోఘంగా ఉన్నాడు.
లైన్లో ఏమన్నా ఇబ్బందులు అయినాయా?
ఎలాంటి ఇబ్బందులు లేవు.
స్త్రీలకు స్త్రీలకు, పురుషులకు పురుషులకు విధంగా.
స్త్రీలకు స్త్రీలకు, పురుషులకు పురుషులకు సపరేట్గా దర్శనం చేసుకోవడం జరిగినది. మళ్ళీ అక్కడ కూడా ఇలా సెక్యూరిటీ పరంగా కానీ ఎలాంటి ఆటంకాలు జరగకుండా మంచి సెక్యూరిటీ అన్నీ అనుకూలంగా ఉన్నాయి. ఈ అడుగడుగున భద్రతా సిబ్బందితో బాలరాముని దర్శనం చేసుకోవడానికి ప్రభుత్వం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగినది.
సెల్లికి చూడు,
అమోహం, అద్భుతం.
సెల్లికి చూసి మాట్లాడు.
అయితే ఇప్పుడు మీకు దర్శనం తర్వాత మీకేమన్నా ప్రసాదాలు ఏమన్నా ఇచ్చారా? వాటి గురించి చెప్పండి.
ప్రసాదాలు ఇచ్చారు సార్. ప్రసాదం మా ఇచ్చారు. ప్యాకెట్లు అంటే ఏంటి అవి స్వీట్ ఇచ్చారు.
మనిషి ఒకటి
అవి కూడా ఒకరికి ఒకటి అంటే ఒకటి ఇచ్చారు, రెండు అంటే రెండు కూడా ఇచ్చారు. లేవు, లోటుపాట్లు కూడా ఏం లేవు. ఓకే. ఆలయ కమిటీలు తెలియదు ఏంటంటే ఫ్రీగా తిరుపతిలో ఇచ్చినట్టు ఎలాగైతే లడ్డు ఫ్రీగా ఇస్తున్నారో ఈ అయోధ్యలో కూడా బాలరాముని అయోధ్య లడ్డు అని, లడ్డు ప్రసాదం అని ప్రచారం చేస్తూ మనిషికి దర్శనానికి వచ్చిన భక్తులకు మనిషికి ఒక లడ్డు ఫ్రీగా ఇవ్వాలని మా భక్తుల తరపున విజ్ఞప్తి చేస్తున్నాను.
అదే విధంగా విజ్ఞప్తి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అన్న ఏమన్నా అడుగుతారన్నా?
జై.
ఈరోజు జనవరి 22న బలరాముని ప్రతిష్టాపన చేసినప్పటి నుంచి ఎప్పుడు దర్శించుకుందాం అనే కోరిక మాలో ఎప్పుడు ఉండేది. అనుకున్నట్టుగానే సమయానికి బీజేపీ ఆధ్వర్యంలో స్పెషల్గా ఫ్రీ ట్రైన్ అరేంజ్ చేయడం జరిగింది 1700లో. అది మేము సద్వినియోగం చేసుకున్నాం. చాలా అంటే ఎక్కినప్పటి నుంచి దిగి మళ్ళీ దర్శనం చేసుకొని మళ్ళీ రిటర్న్ అయ్యే వరకు అన్నీ చాలా సెక్యూరిటీ అండ్ సేఫ్టీగా ఉన్నాయి. మంచి అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ట్రైన్లో ఎక్కినప్పటి నుంచి మాకు ప్రతి బాక్స్కి పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు సెక్యూరిటీ పరంగా. మళ్ళీ దిగినాక మాకు టెంట్ సిటీలో అకామిడేషన్ ఇచ్చారు. అకామిడేషన్ కూడా బాగుంది, బాత్రూమ్స్ బాగున్నాయి, వాష్రూమ్స్ టాయిలెట్స్, వాటర్ కూడా బాగుంది. మళ్ళీ అక్కడ నుంచి మాకు టెంపుల్ వరకు ట్రాన్స్పోర్టేషన్కి ఎలక్ట్రికల్ బస్ కూడా ప్రొవైడ్ చేశారు. అక్కడ దర్శనం చేసుకోవడానికి కూడా తొందరే జరిగింది.
1 అవర్లో అయిపోయింది. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ గుడారంకి రావడం జరిగింది. మళ్ళీ రిటర్న్లో కూడా మళ్ళీ సేమ్ ఫ్రీ బస్ అరేంజ్ చేశారు. మళ్ళీ ఇక్కడ స్టేషన్లో ఎక్కాం. మాకు food morning tiffin, lunch and tea అన్నీ ప్రొవైడ్ చేశారు. వాటర్ కూడా ప్రొవైడ్ చేశారు. మాకు ఎలాంటి లోటు లేకుండా ఫుడ్ విషయంలో కానీ, అకామిడేషన్ విషయంలో కానీ, ట్రాన్స్పోర్టేషన్ విషయంలో కానీ, సేఫ్టీ విషయంలో, సెక్యూరిటీ విషయంలో, అన్నిటి విషయాల్లో మాకు చాలా బాగా హెల్ప్ చేశారు. అంటే ఏదో ఇంత దూరం వచ్చినా కూడా మాకు ఇంత దూరం వచ్చిన ఫీలింగ్ లేకుండా మన ఇంట్లోనే ఉన్నట్టు, మన దగ్గరే ఉన్నట్టుగా అనిపించింది. సో బీజేపీ పార్టీ వాళ్ళకి, అంటే దీన్ని అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ thanks.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి. జై శ్రీరామ్. ఈ ట్రైన్ ఇంతే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాము. ఈ ట్రైను కాకపోతే టికెట్ కాస్ట్ పెంచడం మంచిదే, కానీ ప్రతిసారి ఇట్లే వేయాలని చూస్తున్నాము, కంటిన్యూ చేయాలని. అక్షయ భక్తులకైతే బాగా సౌకర్యం మంచిగా చేశారు. కాంటెంట్స్ అవన్నీ కట్టారు, మంచిగా ఉన్నది. వాళ్ళకి ధన్యవాదములు. ఇంకా రాబోయే కాలంలో మంచి జరగాలని మేము కోరుకుంటున్నాము.
టిఫిన్ కూడా అన్ని
రాబోయే కాలంలో ఫ్రీ లడ్డు కూడా పెట్టాలని మేము అనుకుంటున్నాము. ఇది ఓకే. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. బాగా ఇట్లుంటే మేము మళ్ళీ కూడా పోతాం 3-4 సంవత్సరాలకు. మేము రాంగా చాలా భయపడ్డాం. మంచిగా బాగుంది, అన్ని సౌకర్యాలు
చేస్తారు, కంటిన్యూ చేస్తారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నెంబర్ ఎంత? జై శ్రీరామ్. ఇప్పుడు మనం S19 భోగిలో ఉన్నాము. ఇక్కడ భక్తులు ఉన్నారు. వారు ఇక్కడ యాత్ర గురించి ట్రైన్లోనే కావచ్చు, అక్కడ దర్శనంలోనే కావచ్చు, వారి స్పందన మనం తెలుసుకుందాం. జై శ్రీరామ్ స్వామి. ఇప్పుడు మనకి ఈ యాత్ర గురించి, ఇక్కడ దర్శనం గురించి మీకు ఏమనిపించింది తెలియజేయండి.
అయోధ్య యాత్ర గురించి చాలా బాగా జరిగింది. మేము మంచిర్యాల నుంచి వెళ్ళినాము అయోధ్య యాత్రకు. శ్రీరాములల్లా దర్శనం బాగా జరిగింది, హనుమాన్ జరిగింది. అక్కడ అరేంజ్మెంట్స్ కూడా బాగా చేశారు. ఈ మంచిర్యాల ట్రైన్ కూడా ఎల్లవేళలా ఎప్పుడు ఉండాలని మేము కోరుకుంటున్నాము.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
2 time 3 4 5 చెప్పండి. జై శ్రీరామ్.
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 జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడు ఫస్ట్ నెంబర్ నుండి ప్రతి భోగిలో భక్తుల స్పందన, వారి అనుభూతిని మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఇది లాస్ట్ భోగి, S20 నెంబర్కి వచ్చిన ఇప్పుడు మనం S20లో భక్తులను చూపిద్దాం రండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వీడియో తీస్తున్నాం, పాడండి. యూట్యూబ్లో వీడియో తీస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే, జై బోలో హనుమాన్ కే,
రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కే, లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కే, రామ లక్ష్మణ జానకి.
రామ
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ప్రతి భోగిలో భక్తుల స్పందన తెలియజేసుకుంటున్నాం, అందరిని అడుగుతున్నాం, వారి స్పందన తెలుసుకుంటున్నాం. ఇప్పుడు ST20లో ఉన్నాం. ఇక్కడ పెద్దపల్లి నుండి మార్వాడి మాతలు రావడం జరిగింది. ఆ మాతలు ఒక పాట పాడతారట, వినండి. ఇప్పుడు మాతాజీ బోలో.
స్వామి పెద్దపల్లి నుంచి వచ్చింది. జై శ్రీరామ్, జై.
జై శ్రీరామ్,
मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी, दीप जला के दिवाली मैं मनाऊंगी। मेरे झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के बाग आज खुल जाएंगे, राम आएंगे। मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे।
मेरे झूलेंगे तो पालना झुलाऊंगी,
राम आएंगे तो पालना झुलाऊंगी। मीठे मीठे भजन सुनाऊंगी, मीठे मीठे मैं भजन सुनाऊंगी। मेरे जिंदगी के
पाप मिट जाएंगे, राम आएंगे। मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं, बजाओ ढोल स्वागत में मेरे घर राम आए हैं। कथा शबरी की जैसे जुड़ गई मैं कहानी से, नरों को आज
दो चरण
ఉందా ఛార్జింగ్ ఉందా?
जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम,
రామ్ రామ్ వాడండి, రామ్ రామ్ వాడండి.
राम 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 श्री राम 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 रघुकुल राम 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 श्री राम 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 श्री राम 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 राम
माताजी बहुत बहुत धन्यवाद।
जय श्री राम, जय श्री राम, जय श्री राम,
जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
जय
जय
जय रामाय के जय श्री राम, जय श्री राम,
जय श्री राम, जय श्री राम,
जय श्री राम, जय श्री राम, जय श्री राम।
जय श्री राम,
శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
జై జై శ్రీరామ్. ఫ్రెండ్స్ చూడండి, ఫస్ట్ నెంబర్ నుండి 20 నెంబర్ల వరకు ఎక్కడ ఆగకుండా అక్కడ నుండి ఇక్కడి వరకు ప్రతి ఒక్క భక్తుల్ని ఈ యాత్రలో మన వీడియోలో చూపించాలనే సంకల్పంతో అక్కడ నుండి ఇక్కడికి వీడియో తీయడం జరిగింది. చూడండి, జై శ్రీరామ్ భక్తులందరికీ. ఫ్రెండ్స్ చూడండి, మన ఈ ఆస్థా ట్రైన్లో అయోధ్య యాత్రకు వెళ్ళినాము. మరి తిరిగి రిటర్న్ వస్తున్నాము. తిరిగి రిటర్న్లో 1వ నెంబర్ నుండి S1 నుండి S21 number వరకు చూడండి. ఇంకో ఇది ఎండో, అక్కడ నుండి ఇక్కడి వరకు ఈ యాత్రకు వచ్చిన అయోధ్య రామయ్య యాత్రకు వచ్చిన ప్రతి భక్తుల్ని మన వీడియోలో చూపించాలనే సంకల్పంతో అక్కడ నుండి ఇక్కడి వరకు వీడియో తీసుకుంటూ రావడం జరిగింది.
ఈ వీడియోలో ప్రతి భక్తులు వారి వారి స్పందన తెలియజేస్తూ మనకు సహకారం అందించారు. అదేవిధంగా ఈ వీడియో తీయడంలో నాకు సహకరించిన సోమగూడెం వాస్తవ్యులు శేఖర్ అన్నకి, అదేవిధంగా మన వీడియో తీస్తూ నాకు సహకరించిన మహేష్ అన్నకి, ప్రతి భక్తునికి నా ఛానల్ని గురించి చెప్తూ వస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని, ఈ వీడియో ఇందులో వస్తుందని తెలియజేస్తున్న ఆ శేఖర్ అన్నకి, మరియు ప్రతి భక్తుడిని నేను మాట్లాడుతూ ఉంటే వీడియో చూస్తూ నాకు సహకారం అందించిన మహేష్ అన్నకి, వీరిద్దరికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. వీరికి ఎంత కృతజ్ఞత చెప్పినా, ఎంత చెప్పినా తక్కువనే. కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.